బాగున్నావు అక్క?
బాగున్నాను కాబట్టి ఈడికి వచ్చిన, లేకపోతే నువ్వే పండ్లు పాలు పట్టుకొని హాస్పిటల్కి వచ్చేదాన్ని.
అక్కకి వెటకారం తగ్గల, ఉండండి చెప్తా ఇప్పుడు మీకు. అవునక్క, ఎంజిఆర్ షాపింగ్ మాల్లో ఆఫర్ ఉన్నాయంటనే.
అదేంటి, మొన్న నేను వెళ్ళినప్పుడు షాపింగ్ మాల్లో బట్టలు మాత్రమే ఉన్నాయి.
అక్కకి సెగలు బాగానే పోతున్నాయి. అవునక్క, పండగ నెయిల్ పాలిష్ చేసుకోలేదా?
డాక్టర్స్ వద్దన్నారు చెల్లి.
దేనికి?
గోర్లకే గోర్లకే.
ఏమక్క పాత్రలు కడుగుతున్నారా?
ఏం లేదు చెల్లి, మా ఇంట్లో పెద్ద డబరా లేదు, అందుకే ఈ చిన్న పెనంకి నీళ్లు పోసి పెంచుతున్నా, పెద్ద డబరా అవుతుందని.
ఇంకా చాలా అక్క, పంచులను కట్టుబెట్టు, పోదాం ఇంటికి. ఏం వెతుకుతున్నారు?
కట్టి పెట్టమన్నావు కదా, తాడు ఎక్కడుందని ఎతుకుతున్నా.
పోయి పోయి మా అక్క దగ్గర పెట్టుకుంటున్నా, ఏం చేసేది? అక్క, సంక్రాంతి పండుగ కదా, ముగ్గులు వేసుకుందాం రండి.
ముగ్గులా? అయితే ఫస్ట్ నేనేస్తా, నేను 10 చుక్కలు ముగ్గేస్తా తెలుసా?
అవునక్క, 10 చుక్కలు మొగ్గు అన్నారు, 5 చుక్కలే పెట్టినారు.
ఇది లెక్కే చెల్లి.
1 2 3 4 5.
ఎన్నైనాయి?
5.
ఇంటూ 2 వేసుకో, 10 చుక్కలు ముగ్గే కదా.
10.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
ఛీ, నా బతుకు. ఈ ఒక్క మాటతో ఎక్కడ వెళ్తే నాకే అర్థం కాల.
సరే లక్ష్మి, బాధపడద్దులే, ఇప్పుడు నీ ముగ్గే దూరం.
ఇప్పుడు నేను నెమిలి మొగ్గేస్తాను చూడండి.
నెమలు ఎక్కడుంది ఇక్కడ?
అదే అక్క, నా నెమిలి బాగుందని జూ వాళ్ళు ఇప్పుడే తీసుకోపోయినారు.
Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ మసాలా మ్యాగీ. ఈ మ్యాగీ వచ్చి మామూలు మ్యాగీ కన్నా కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మసాలా మ్యాగీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూద్దాం. నూనె ఒక 3 స్పూన్స్, జీలకర్ర కొద్దిగా, కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, కట్ చేసిన క్యారెట్ ముక్కలు, ఇప్పుడు 50% ఉడికించుకున్న పచ్చి బఠానీని వేసుకోవాలి. లో ఎన్ని బఠానీలు అయినా తీసుకోవచ్చు, దాన్ని కూడా 50% ఉడకపెట్టుకొని వేసుకోవాలి. ఇందులో కావాలంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ అనేది ఆప్షనల్. చిన్న సైజ్ టమాటో ఒకటి ఇలా చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మిరప్పొడి హాఫ్ స్పూన్, ధనియాల పొడి half spoon, salt half spoon. Salt అనేది వెజిటేబుల్స్ మాత్రమే తగినట్టు వేయాలి. మ్యాగీలో ఆల్రెడీ మ్యాగీ మసాలాలో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను 10 రూపాయల మ్యాగీ 4 తీసుకున్నాను. ఇప్పుడు మ్యాగీ బ్రేక్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మ్యాగీ మసాలాను వేసుకోవాలి. మ్యాగీ మసాలాను ఇప్పుడు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. వెజిటేబుల్స్తో వేసినప్పుడు అంత టేస్ట్ తెలీదు. సో ఎండింగ్లో మ్యాగీ మసాలాను వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఈ మ్యాగీని చాలామంది జ్యూసీగా ఇష్టపడతారు, కొంతమంది డ్రైగా ఇష్టపడతారు. ఇంకా ప్లేట్ మూసి ఉడకబెట్టడం వలన మ్యాగీ బాగా జ్యూసీగా ఉంటుంది, బాగా టేస్టీగా ఉంటుంది. ప్లేట్ పెట్టకుండా చేస్తే మ్యాగీ కాస్త డ్రైగా అవుతుంది. సో ప్లేట్ మూసి ఉడికించుకుంటే బాగా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.